Vasavi High School premises is going to do a performance.
In economic growth. International conditions depend on agriculture. Nowadays, farmers use various types of tools and techniques to promote agriculture produce. Farmers also face problems, hardworking and honest. It is our duty to respect every farmer. That.
ఏందమ్మా కావాలన్నా?
Three, come on.
ఉందా?
Nutrition.
అందరికి ఆదర్శం.
The base of the pyramid is food grains, which are a good source of carbohydrates. Fruits and vegetables are also essential for provide.
Good morning to all of you. ఈరోజు మనందరం కూడా వాసవి హై స్కూల్ పాత గుంటూరు దగ్గర ఈ సైన్స్ ఎగ్జిబిషన్కి అందరం కూడా హాజరై ఉన్నాము. పాఠశాల ప్రిన్సిపాల్ గారు, డైరెక్టర్ గారు, అట్లాగే ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, బాలబాలికలు, ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులు, మీడియా వారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యావన్ మందికి కూడా ఈరోజు ఈ సైన్స్ ఫేర్ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. సాధారణంగా మన భారతదేశానికి వేదకాలం నుంచే ఈ సైన్స్ విజ్ఞానం పట్ల, ఈ సాంకేతిక విజ్ఞానం పట్ల వేదకాలం నుంచే మనకి ఒక మహత్తరమైన చరిత్ర ఉంది. తక్షశిలా విశ్వవిద్యాలయం కానివ్వండి, అదేవిధంగా ఆర్యభట్ట కానివ్వండి, చాణక్యులుగా చాణక్య వారు కానివ్వండి, వరాహమిహిరుడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆది కాలం నుంచి అన్ని రంగాల్లో సైన్స్ని మనకి పరిచయం చేసిన చరిత్ర మన భారతదేశానికి ఉంది. అదే పరంపరలో ఈ మోడర్న్ టైమ్స్లో మన ఆ పరంపరను కొనసాగిస్తూ మన పూర్వీకులు, మన పెద్దల యొక్క ఆ విజ్ఞానాన్ని ప్రపంచ దేశాలకి పంచడానికి మన దేశంలో ఉన్నటువంటి యువత కానివ్వండి, బాలబాలికలు కానివ్వండి, మేధావులు కానివ్వండి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ విషయం అందరికంటే కూడా ముఖ్యంగా చైనా వారికి బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళ పక్క దేశమే కాబట్టి తక్షశిలా విశ్వవిద్యాలయం నుంచి లక్షల పుస్తకాలు ఆ విశ్వవిద్యాలయం కొన్ని దాడుల్లో పాడైపోయినప్పుడు ఇంకా కొన్ని లక్షల పుస్తకాలు చైనాకి తరలించబడింది. ఈ రోజుకి కూడా ఆ బుక్స్ నుంచే వాళ్ళు కొంత సైన్స్ని డెవలప్ చేసుకుంటున్నారు. అది చాలామందికి తెలియని విషయం. అదేవిధంగా పాశ్చాత్య దాడుల నుంచి, ఇతర దేశాల దాడుల నుంచి మన దేశాన్ని కాపాడుకుంటూనే, మన శాస్త్ర విజ్ఞానాన్ని కాపాడుకుంటూనే, మన పిల్లల్లో మన ఉపాధ్యాయులు, మన టీచర్స్ అందరూ కూడా ఇప్పటి వరకు కూడా భారతదేశాన్ని మేరా భారత్ మహాన్, భారత్కి జై అనేటటువంటి నినాదంతో, ఒక దేశభక్తి భావంతో మనం సైన్స్ విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ వస్తున్నాము. అదే పరంపరలో ఇప్పుడు ఉన్నటువంటి ఈ మోడర్న్ టైమ్స్లో మరి ముఖ్యంగా ఈ బ్రిటిష్ వారు వచ్చి వెళ్ళిన తర్వాత మన భారతదేశం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా చాలా దేశాలు, ముఖ్యంగా మన భారతదేశం ఇంగ్లీషు ప్రధానతగా కొనసాగుతూ ఉంది. అయినప్పటికీ కూడా అది దాన్ని మనం పుణికిపుచ్చుకొని, ఆ అంశాన్ని మనం పుణికిపుచ్చుకొని మన భారతీయ విజ్ఞానాన్ని, మన మాతృభాషను మర్చిపోకుండా ఏ రాష్ట్రమైనా కానివ్వండి, ఇండియాలో ముఖ్యంగా మన మన ఆంధ్రులం కాబట్టి మాతృభాషని చక్కగా చదవటం, చక్కగా రాయటం ముందు నేర్చుకోండి. మాతృభాష అనేది కన్ను అయితే ఇంగ్లీష్ అనేది మన కళ్ళజోడు లాంటిది. అది ప్రాముఖ్యత గల భాషే. ఎన్ని భాషలను నేర్చుకోండి, ముందు మా మాతృభాషలో చదవటం, రాయటం దాన్ని మాత్రం వదలద్దు. తల్లి భాష, మాతృభాష అంటే తల్లి, తల్లిని మర్చిపోలేం కదా. ఆ విధంగా మనం మాతృభాషలో ప్రావీణ్యం సంపాదిస్తూ సాంకేతిక విజ్ఞానాన్ని కూడా మనం పుణికిపుచ్చుకోవాలి. ఉదాహరణకి మనకు ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఇందాక పేర్లు చెప్పాను. ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో మనకి బాబా అటామిక్ సెంటర్ అని ఉంది, దాన్ని నెలకొల్పారు బాబా. అదేవిధంగా అక్కడ పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారు మనకి చాలా సేవ చేస్తున్నారు. అదేవిధంగా తత్వ విజ్ఞానం, భారతీయతను పెంపొందించడానికి స్వామి వివేకానంద వారి యొక్క గురువు గారు రామకృష్ణ పరమహంసలు మనకెంతో చాలా ఆత్మస్థైర్యం నింపేటటువంటి విషయాలు మనకు చెప్పున్నారు. ఇటు సైన్సు, అటు ఆధ్యాత్మికత, ఈ రెండు యొక్క కలగలిపే మన భారతదేశం. మనం ఇప్పుడు మనం ఎప్పటికైనా కానీ ఇప్పటికీ మనం భారతదేశం ఇంకా ఇతర ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. మనకు ఉన్నటువంటి సాంప్రదాయాలు కానివ్వండి, మనకు ఉన్నటువంటి ఆచరణ కానివ్వండి, మనకు ఉన్నటువంటి ఫ్యామిలీ బాండింగ్స్ కానివ్వండి, ప్రపంచ దేశం అంతా కూడా ఇప్పుడు గుర్తించింది. ఆ విధంగా నడుస్తుంది. సైన్స్ పరిధి వెళ్ళటానికి హ్యూమన్ రిలేషన్స్ ముఖ్యం. ఎంత సైన్స్ ఎంత సైన్స్ ఎంత విజ్ఞానపరమైనటువంటి మన అభివృద్ధి సాధించినా మానవ సంబంధాలను మాత్రం కొనసాగిస్తూనే ఉండాలి. మానవుడు ఎంత మేధస్సు కలవాడైనా కానీ ప్రపంచ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ మన మన పరిసరాల్లో, మన దేశంలో, మన చుట్టుపక్కల ఉన్న ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు కలగజేయచ్చు సైన్స్ సాంకేతిక విజ్ఞానంతో. ఇప్పుడు యాభై అరవై ఏళ్ళ క్రితం పోతే ఇంత టెక్నాలజీ లేదు మనకి సమాచార పరంగా. ఇప్పుడు అన్ని రకాలుగా మనం వాట్సాప్ కానివ్వండి, లేకపోతే ఇంటర్నెట్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, అన్నీ కూడా మనం నేర్చుకున్నాం.
ఆ విధంగా మనందరం కూడా భారతీయ విజ్ఞానాన్ని చదువుకుంటూనే, మన శాస్త్రవేత్తల యొక్క జీవితాలు చదువుకుంటూనే ప్రపంచ దేశాల శాస్త్రవేత్తల జీవితాలు కూడా చదవండి. ఈ రెండింటినీ సమ్మిళనం చేసుకుంటూ మనకి ఒరిజినల్గా ఉన్నటువంటి భారతీయ తత్వాన్ని నుంచి వచ్చినటువంటి మన యొక్క మేధస్సుని ఈ ప్రపంచ దేశాలకు మనం అందజేద్దాం. ఇప్పటికే ప్రపంచ దేశాల్లో మన ఇండియా నుంచి వెళ్ళినటువంటి వారు కానీ, ముఖ్యంగా మన ప్రాంతం నుంచి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది అమెరికాలో, ఇతర దేశాల్లో నెంబర్ వన్గా అక్కడ రాణిస్తూ ఉన్నారు. డాక్టర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, ఉపాధ్యాయులుగా కానివ్వండి, చాలామంది అక్కడ మన యొక్క భారతదేశ గౌరవాన్ని కాపాడుతున్నారు. ఆ స్ఫూర్తిని మనందరం తీసుకొని ఒకరికొకరం తోడుగా, one for each other, all for one అన్నట్టుగా ఒకరికొకళ్ళం కేజీ కలుపుకొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, మనం ఒక స్ఫూర్తిదాయకమైన విద్యారంగాన్ని మనం నెలకొల్పుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్సులు.
నన్ను కన్న తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువుల పాదాలకు నమస్కరిస్తూ, our chief guest Shri Veesam Venkateswara గారు,
All of my students.
the Guntur Mandal Education Officer, parents, friends, teachers and all my dear students, a very very happy morning. Due to election movement, our sir has a very busy schedule. In spite of having busy schedule, he has come to encourage our students. First of all, I thank you, sir. Thank you very much on behalf of our staff and uh, students. We, the Vasavi schools, always come forward for all-round development of the students. As a part of this, conducting many activity-based learnings in our schools, and we are sending those learning learnings to the parents. Today, we are conducting a science fair in our school. In order, uh, there are so many projects, working models, display models. Even though there are so many models, the main aim of our uh, conducting uh, science exhibition is to enhance the communication skills of our students and self-confidence. Uh, As we know that we are so many engineering graduates are also not getting jobs due to lack of communicating skills and self-discipline, even though they got uh, they get uh, ninety percent also. By in this in this science exhibition, our student stands behind the behind his project and, uh, and explains to the known person and unknown person. This will increase, enhance his communication skills as he goes on, as he goes on uh, explaining from morning to evening, his uh, self-confidence also increases. That is why we are conducting science exhibition, science exhibition in our uh, school. On this occasion, I would like to thank the parents, teachers, and uh, students who made this, uh, friends who made this uh, science fair grand success. Thank you, thank you one and all.